Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో మీకు ఎప్పుడైనా కానీ స్వీట్ తినాలనిపిస్తే జస్ట్ ఒక 5 మినిట్స్లో చేసుకునే స్వీట్ దోశలను చూపిస్తున్నాను. కేవలం 5 నిమిషాలు మాత్రమే పడుతుందండి టైం ఈ స్వీట్ దోశలు చేసుకోవడానికి. ఇక్కడ నేను గోధుమ పిండి బెల్లంతో హెల్తీగా చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి, మీకు తప్పకుండా నచ్చుతాయి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలోకి అరకప్పు బెల్లం తురుమును తీసుకోండి. ఇక్కడ నేను అన్నీ ఒకటే కప్పుతో కొలతలు చెప్తున్నానండి, మీరు కూడా ఇంట్లో ఉన్న ఏదైనా ఒక కప్పుతో కొలత తీసుకోండి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే బెల్లం తురుమును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకొని హై ఫ్లేమ్లో ఈ బెల్లంని కరిగించండి. బెల్లం అనేది జస్ట్ కరిగితే సరిపోతుంది, పాకమేమీ రావాల్సిన అవసరం లేదు. ఇలా గరిటెతో కలుపుతూ ఉన్నారంటే 1-2 నిమిషాలకి కరిగిపోతుంది. చూడండి, బెల్లం ఇలా కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ గిన్నెను ఒక పక్కకు దించేసుకోండి. తర్వాత మరొక గిన్నెలోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. మనం ఇక్కడ ఏ కప్పుతో అయితే బెల్లం తురుమును అలాగే వాటర్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. అలాగే ఇందులోకి అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకోండి. యాలకుల పొడి కంప్లీట్గా ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు, వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఒక చిటికెడు సాల్ట్ని కూడా వేసుకోండి. తర్వాత మనం కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళను కూడా ఇలా ఫిల్టర్ చేసి వేసుకోండి. ఇలా చేయడం వలన బెల్లంలో ఏమన్నా తరకలు లాంటివి ఉంటే పోతాయి, అంటే బెల్లంలో పీచు అలాంటివి ఉంటాయి కదా, అవి పోతాయి. ఇలా ఫిల్టర్ చేసి వేసుకోండి. ఇలా బెల్లం నీళ్ళను వేసుకున్న తర్వాత పిండి ఉండలు లేకుండా ఒకసారి బాగా కలపండి. చూడండి, మనం పిండిని ఇలా కలుపుతూ ఉంటే గట్టి పడుతుంది. ఇలా గట్టి పడుతున్నప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం రెగ్యులర్గా దోశ వేసుకుంటాం కదా, ఆ దోశ పిండి ఏ కన్సిస్టెన్సీ అయితే ఉంటుందో సేమ్ అలానే తగినన్ని వాటర్ వేసుకుంటూ పిండిని కలపండి. ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు గోధుమ పిండికి అరకప్పు వాటర్ పట్టాయండి. ముందు బెల్లం కరిగించి వేసుకున్నాను కదా, అవి కాకుండా మరొక అరకప్పు వాటర్ పట్టాయి. మీరు చూసి తగినన్ని వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోండి. సేమ్ మనకి దోశ పిండి ఎలాగైతే ఉంటుందో అలానే కలుపుకోండి.
చూస్తున్నారు కదా, పిండిని ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని 2 గరిటెలు వేసుకొని దోశలా మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా వేసుకోండి. ఎందుకంటే దోశలు పల్చగా వేసుకున్నా కానీ వస్తాయి. ఇది గోధుమ పిండి కదా, పల్చగా వేసాము అని అంటే విరిగిపోతాయి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా 2 గరిటెల పిండిని వేసుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకోండి, మరీ ఎక్కువగా కాకుండా. ఇలాగ దోశను వేసుకున్న తర్వాత పైన కొంచెం నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసుకోకున్నా కానీ వస్తుంది, కానీ ఇది స్వీట్ కదా, కొంచెం నెయ్యి వేసుకున్నారంటే రుచి చాలా బాగుంటుంది. ఇలా కొంచెం నెయ్యిని వేసుకొని దోశ అంతటికి స్ప్రెడ్ చేసుకోండి. నెయ్యి నచ్చిన వాళ్ళు నూనెను కూడా వేసుకోవచ్చు. చూడండి, ఒక 2 నిమిషాల పాటు ఇలా మీడియం ఫ్లేమ్లో దోశని కాల్చుకున్న తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. ఇలా తీసేటప్పుడు నిదానంగా తీయండి, ఎందుకంటే ఇది గోధుమ పిండి కదా, విరిగిపోతుంది. ఇలా నిదానంగా రెండో వైపుకి కూడా తిప్పుకొని మరొక నిమిషం పాటు కాల్చుకోండి. ఇలా దోశ చక్కగా కాలిన తర్వాత ఇంకా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ మిగిలిన దోశలు కూడా ఇలానే చేసుకోండి. ఇక్కడ నాకు ఒక కప్పు గోధుమ పిండికి 6 దోశలు అయ్యాయి. అంతేనండి, చూసారు కదా, ఎప్పుడైనా కానీ స్వీట్ తినాలనిపించినప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలా గోధుమ పిండి బెల్లంతో స్వీట్ దోశలు వేసుకోండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.